దసరా, దీపావళి పండుగలు ముగిశాయి. ఇక హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కార్తీక మాసం నెలలో ఈ ఏడాది పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారు. అన్ని మాసాలతో పోలిస్తే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదని స్కంద పురాణంలో ఋషి పుంగవులు పేర్కొన్నారు. అత్యంత మహిమాన్వితమైన మాసం ఇది. పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలతో ఈ మాసం మొత్తం భక్తి పారవస్యంతో మునిగిపోతుంది. కార్తీక మాసం నెల రోజులు పరమేశ్వరుణ్ణి పూజిస్తారు. ఇక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో శివాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తారు. ఉపవాస దీక్షలు చేసి ఆ భోళాశంకరుడి అనుగ్రహం పొందేందుకు ప్రయత్నిస్తారు. ఈ మాసంలో చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. అందువలనే ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చిందని పండితులు చెబుతున్నారు. తెలుగు మాసాల్లో కార్తీక మాసం 8వ నెల. కార్తీక మాసం ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యం ఉన్న నెల. ఇటు శివుడికి అటు విష్ణువుకి ఎంతో ప్రాధాన్యత ఉన్న మాసం కార్తీక మాసం. కార్తీక మాసం ప్రాముఖ్యతను స్కంద పురాణంలో వివరంగా వివరించారు. దాని ప్రకారం కార్తీక మాసం వంటి మాసం మరోటి లేదు. క్రోధినామ సంవత్సరంలో నవంబర్ 2 నుంచి నెల రోజుల పాటు శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతాయి. అభిషేకాలు, బిల్వార్చనలు చేసి పరమేశ్వరుని అనుగ్రహం కోసం భక్తులు పరితపిస్తూ జాతకరీత్యా ఉన్న దోషాలు, బాధలు తొలగిపోవాలని కోరుకుంటూ శివుణ్ణి ప్రార్థిస్తారు. అంతేకాక ఈ నెలలో చాలా మంది లక్షపత్రి పూజ కూడా నిర్వహిస్తారు. ఈ నెలలో బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజించటం వలన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరలా జన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. కార్తీక మాసంలో ఏదైనా పవిత్ర నదిలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేస్తారు. ఈ స్నానం అవివాహితులు, వివాహితులైన మహిళలకు ప్రత్యేకంగా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. మీరు నది ఒడ్డున స్నానం చేయలేకపోతే మీ స్నానపు నీటిలో ఏదైనా పవిత్ర నది నీటిని కలపడం ద్వారా మీరు స్నానం చేయవచ్చు. కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఆ రోజున నదుల్లో స్నానం చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటారు. పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలను వెలిగించి నదుల్లో వదులుతారు. సోమవారాలు ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన చాలా మహిమ కలిగినది. కార్తీక మాసంలో శివాలయంలో పూజలు చేసిన వారికి, ప్రదోషకాలంలో శివారాధన చేసిన వారికి విశేషమైన ప్రాముఖ్యతతో పాటు ఈతి బాధలు తొలగిపోతాయి. శివాలయానికి వెళ్లి పూజలు చేసిన వారికి దోషాలు తొలగిపోతాయని, ఈతి బాధలు ఉండవని నమ్ముతారు. ప్రదోషకాలంలో చేసే శివారాధనకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే సాయంత్రం వేళ భక్తులు గుడికి వెళ్లి దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి.
కార్తీక మాసంలో దీపదానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మొత్తం నెలలో పవిత్ర నది లేదా తీర్థయాత్రా స్థలం లేదా ఆలయం లేదా ఇంట్లో తులసి దగ్గర రోజువారీ దీపం దానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కార్తీక పూర్ణిమ నాడు శరత్ పూర్ణిమ నుంచి ప్రారంభించి ప్రతిరోజు దీపదానం చేస్తారు. దీపాన్ని దానం చేయడం ద్వారా ఇంటి చీకటి మాత్రమే కాకుండా జీవితంలోని చీకటి కూడా తొలగిపోతుందని, తల్లి లక్ష్మి సంతోషించి సాధకుని ఇంటిని సంపద, ఆహారంతో నింపుతుందని నమ్ముతారు.